అందరికీ నమస్తే అండి. చిరంజీవి గారికి చరిష్మా ఉంది. చిరంజీవి గారికి తన సొంత సామాజిక వర్గమే కాకుండా బయట కూడా కొన్ని వర్గాల్లో చరిష్మా ఉంది. ఆయన 2009 ఎన్నికల్లో పార్టీ పెట్టి పోటీ చేసి 18 సీట్లు, సుమారుగా 70 లక్షల ఓట్లు తెచ్చుకున్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో విలీనమయ్యి కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించి రాజ్యసభ సభ్యుడిగా సేవలందించారు. సో ఆయన రాజకీయంగా ప్రస్తుతానికి సైలెంట్గా, న్యూట్రల్గా ఉన్నప్పటికీ ఆయనకున్న పొలిటికల్ క్రేజు, ఆయనకున్న చరిష్మా ఎక్కడికి వెళ్ళల. కాకపోతే సినిమాల్లో ఆయన ఎక్కినన్ని శిఖరాలు రాజకీయాల్లో ఎక్కలేకపోయారు, అది వాస్తవం. రాజకీయాల్లో ఒక రకంగా ఫెయిల్ అయ్యారు. కేంద్ర మంత్రిగా కాంప్రమైజ్ అయి పనిచేశారే తప్ప ఆయన అనుకున్న లక్ష్యాన్ని సాధించలేకపోయారు. సరే, ఇప్పుడు చిరంజీవి గారిలో రాజకీయ ఆలోచనలు, రాజకీయ ప్రేరేపణలు ఏమీ లేవు, కానీ ఆయన్ను రాజకీయంగా వాడుకోవడానికి బీజేపీ మాత్రం ప్రయత్నిస్తుంది. బీజేపీ ప్రజల్లో క్రేజ్ ఉన్న ఏ ఒక్క నాయకుడిని వదిలిపెట్టదు, ఏ ఒక్క హీరోని కూడా వదిలిపెట్టదు. మీకు గుర్తుండే ఉంటే 1.5 ఇయర్ బ్యాక్ అమిత్ షా గారు, 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా, అమిత్ షా గారు జూనియర్ ఎన్టీఆర్ గారితో భేటీ అయ్యారు చాలాసేపు హైదరాబాద్లో. అలాగే హీరో నితిన్ని అండ్ నిఖిల్ని తన దగ్గరకు పిలిపించుకొని మాట్లాడారు. సో ఇప్పుడు తమిళనాడులో కూడా చాలామంది హీరోలు, హీరో విజయ్ కావచ్చు, లేదంటే హీరో ఆయన రజనీకాంత్ గారు, వీళ్ళందరూ కూడా బీజేపీకి అనుకూలంగానే ఉంటారు. అలాగే బాలీవుడ్లో కూడా అక్షయ్ కుమార్ లాంటి పెద్ద పెద్ద హీరోలు కూడా బీజేపీకి అనుకూలంగానే ఉంటారు. సో ఇప్పుడు చిరంజీవి గారికి కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ ప్రకటించింది. సో ఆయన్ను యూపీ నుంచి రాజ్యసభకు పంపించబోతున్నారు అనే ఒక వార్త కూడా బాగా సర్క్యులేట్ అవుతుంది నిన్నటి నుంచి. ఆయన్ను యూపీ నుంచి రాజ్యసభకు పంపించడం వెనుక రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, మొదటిది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కాపుల ఓట్ల కోసం, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేయడం కోసం, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్నాయి కాబట్టి ఒకవేళ పవన్ కళ్యాణ్ కనుక బీజేపీ నుంచి విడిపోతే బీజేపీ అవసరం లేదు, నాకు టీడీపీనే కావాలి, నేను టీడీపీతోనే పొత్తు పెట్టుకుంటాను అని పవన్ కళ్యాణ్ గారు బీజేపీని వదిలి టీడీపీతో పూర్తి స్థాయిలో జతకడితే అప్పుడు చిరంజీవి ద్వారా పావులు కదపడానికి అండ్ ముద్రగడ పద్మనాభం గారిని కూడా బీజేపీలోకి తీసుకోవాలి అనేది ఆ పార్టీ ప్లాన్ అంట, బీజేపీ ప్లాన్ అంట. లేకపోతే ఇప్పుడు ఉన్న పలంగా చిరంజీవి గారికి రాజ్యసభకు పద్మవిభూషణ్ ఇవ్వడం, అలాగే ఆయనకు రాజ్యసభ ఇవ్వడం అంటే మామూలు స్కెచ్ కాదు కదా. అయితే ప్రస్తుతానికి ఇది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న పుకారు మాత్రమే. కానీ ఆయనకు ఒకవేళ నిజంగా రాజ్యసభ ఇస్తే మాత్రం అది నిజమైనట్టే, అప్పుడు బీజేపీ ప్లాన్ నిజమైనట్టే. చిరంజీవి గారికి రాజ్యసభ ఇచ్చారు అంటే అది వైసీపీకి మేలు చేయడానికి అని అర్థం.
ఎందుకు వైసీపీకి మేలు చేయడం అంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే అఫ్కోర్స్ చిరంజీవి గారికి రాజ్యసభ ఇచ్చినంత మాత్రాన ఆ కమ్యూనిటీ ఓట్లేవో బీజేపీకి పడతాయని చెప్పలేం. కానీ టీడీపీ అంటే జనసేన పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారికి కాస్త విభేదాలు సృష్టించి ముద్రగడ పద్మనాభం గారిని కూడా బీజేపీ వైపు తిప్పుకొని కాపుల ఓట్లు చీల్చేసి టీడీపీ అండ్ జనసేన కూటమికి పడాల్సిన కొన్ని కాపు సామాజిక వర్గ ఓట్లు చీల్చితే అది ఎంతో కొంత వైసీపీకే లబ్ధి కదా అనేది బీజేపీ ప్లాన్. అయితే ఇదంతా కూడా టెంటేటివ్గా అనుకుంటున్న ప్లాన్ మాత్రమే, ఇది ఫిక్స్ కాదు, ఖరారు కాదు, ఇది కేవలం వినిపిస్తున్న పుకారు మాత్రమే. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఢిల్లీ వెళ్తున్నారు కాబట్టి దీనికి సంబంధించిన కొన్ని వ్యవహారాలు ఫైనల్ చేసే అవకాశం ఉంది. కేంద్ర మంత్రి అమిత్ షా గారిని కలుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన్ని కలిసినప్పుడు ఎలాగ ప్రత్యేక హోదా అడుగుతారు, అలాగే పోలవరానికి నిధులు అడుగుతారు, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేయమని అడుగుతారు, అలాగే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయమని అడుగుతారు కదా, అది అందరికీ తెలుసు కదా. అలాగే పనిలో పనిగా కేంద్రం మెడల్ కూడా ఉంచుతారు, అది అందరికీ తెలిసిన విషయమే. సో దాంతోపాటు ఇటువంటి కార్యాలు కూడా పూర్తి చేయడానికి వెళ్తున్నారనేది రాజకీయ వర్గాల్లో ఉన్న టాక్ అన్నమాట.